ఏనుగు సుదర్శన్ రెడ్డికి గ్రామసభలో ఘోర అవమానం. ఘట్కేసర్ మండలం కొర్రెముల గ్రామంలో మేడ్చల్ బీజేపీ పార్టీ ఇన్ఛార్జి ఏనుగు సుదర్శన్ రెడ్డికి ఘోర అవమానం జరిగింది. గురువారం నాడు కొర్రెముల గ్రామంలో గ్రామ సభకు వెళ్లిన ఏనుగు సుదర్శన్ రెడ్డిని కొర్రెముల గ్రామ మాజీ సర్పంచ్ ఓరుగంటి వెంకటేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకుడు పల్లె బాబురావు గౌడ్ మరియు గ్రామస్తులు కలిసి గ్రామ సభలో పాల్గొనడానికి వీల్లేదని అడ్డుకున్నారు. మా కొర్రెముల గ్రామ సభలో బయట వ్యక్తులు రావడానికి వీల్లేదని గ్రామస్తులు భీష్మించుకొని కూర్చున్నారు. గ్రామ సభలో వేదికపై కూర్చున్న ఏనుగు సుదర్శన్ రెడ్డి అక్కడ ఉన్న నాయకులు, గ్రామస్తులతో మాట్లాడుతూ మీకు న్యాయం చేయాలని, ప్రజా సమస్యలను అధికారులతో వివరించడానికి వచ్చారని ఎంత వారించినా వినిపించుకోలేదు. ఏనుగు సుదర్శన్ రెడ్డి చేతిలోని మైకును లాక్కొని వేదికపై కూర్చునే హక్కు నీకు లేదని, నువ్వు వెళ్ళకపోతే ఈ గ్రామసభ జరపడానికి వీలు లేదని నాయకులు, గ్రామస్తులంతా ముక్త కంఠంతో హెచ్చరించారు. సమస్య పెద్దది కాకముందే పోలీసులు కల్పించుకుని ఏనుగు సుదర్శన్ రెడ్డిని సభ నుండి వెళ్లవలసిందిగా కోరటంతో చేసేది లేక ఏనుగు సుదర్శన్ రెడ్డి సభ నుంచి వెళ్లిపోయారు.
నేను 2 నిమిషాలు మాట్లాడతా.
ఎంపీపీ గారు, మాజీ ఎంపీపీ గారు, మీరు ఏమని అనుకోండి, ప్రోటోకాల్ ప్రకారం నేను ఊరికి ప్రథమ పౌరుడు.
నేను కూడా కూర్చోనన్నా.
గౌరవంగా అక్కడ మీరు కూడా అక్కడనే కూర్చో.
నేను కూడా కూర్చోనన్నా. కూర్చోనన్నా నేను.
ఎందుకంటే సీట్ రానియద్దు.
నేను కూర్చోనన్నా.
ఇది రానియద్దు.
నాకు తెలుసు, నాకు తెలివి ఉంది. నేను కూర్చోనన్నా, నేను కూర్చోనన్నా. అయినా కూర్చోమని గౌరవం ఇచ్చారు. సభ ఇది గ్రామ పంచాయతీ మీటింగ్ కాదు. ఇది గ్రామ పంచాయతీ మీటింగ్ కాదు. గ్రామ పంచాయతీ మీటింగ్ కాదు ఇది.
నేను ఏమంటున్నా
ఇది గ్రామ సభ, గ్రామ సభ. ఇప్పుడు గ్రామ సభ, గ్రామ సభ, గ్రామ సభ కూర్చోవచ్చు.
గ్రామ సభకు గ్రామస్తులే ఉండాలి, వేరే ఊర్లో ఉండదు.
నేను కూడా కూర్చోనన్నా.
గ్రామ సభకు గ్రామస్తులే ఉండాలి. గ్రామస్తులే ఉండాలి. ఎవరు ఉండొద్దు. గ్రామ సభకు గ్రామస్తులే ఉండాలి. ఎవరైనా ఉండాలి, లబ్ధిదారులు గ్రామస్తులే ఉండాలి. లేదా మీకు ఇంకొకటి చెప్తుంది, నేను ఒకటి చెప్తా, గ్రామ సభకు వేరే ఊరు వాళ్ళు వచ్చేది లేదు.
వేరే నువ్వు నేను ఎంపీ చేసిన.
గ్రామ సభకు అధికారం. నేను ఒప్పుకున్నాను. నువ్వు అధికారం పోయింది, నాది పోయింది. మనం నేను ఒప్పుకున్నా, గ్రామ సభకు వేరే ఊరు వాళ్ళు వచ్చే నీకు అధికారం లేదు.
అందరూ కొంచెం సంయమనం పాటించాలి. గ్రామ సభ సభ్యులందరూ కూడా ఒక సంయమనం పాటించాలి.
దయచేసి సమాధానం అధికారులు చెప్పాలి, మనం మనం కొట్లాడుకుని కాదు.
బ్రదర్, దయచేసి వినండి. హలో, హలో, పోలీసు వారి విన్నపం, దయచేసి వినండి, దయచేసి వినండి. బాయ్ సార్, ప్లీజ్. లీడర్లందరూ దయచేసి విన్నపం, లీడర్లందరూ దయచేసి విన్నపం. ఇంతమంది అధికారులు మీకోసం మీ విన్నపాలు విన్నీకి వచ్చింది ఇక్కడికి. దయచేసి ఎవరి సమస్యను వాళ్ళు చెప్పుకోండి, ఎవరి సమస్యను వాళ్ళు చెప్పుకోండి, దయచేసి ప్లీజ్. ఇక్కడ ఉన్న వాళ్ళు అటు వెళ్ళండి సార్, ఇటు ఉన్న వాళ్ళు అటు వెళ్ళండి, ఇటు ఉన్న వాళ్ళు అటు వెళ్ళండి, అటు సైడ్ వెళ్ళండి సార్ ప్లీజ్.